నమస్కారం. నిరాడంబరమైన భక్తితో సేవించి నిర్భాగ్యుల ఆకలి తీర్చితే అదే సంతోషమంటాడు ఆ పరమశివుడు. అందుకే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై అభాగ్యులకు రక్షణగా వారిని ఆదుకుంటున్న భక్తులకు అండగా ఉంటూ నిత్యం పూజలందుకుంటున్నాడు. మానవుని సేవే మహేశ్వరుడి సేవ అని తలచిన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి సైతం ఈ పుణ్యప్రదేశానికి విచ్చేసి శివయ్యను సేవించిన చేతులతోనే అభాగ్యులకు అన్నదానం చేస్తూ భక్తి మార్గం, సేవా మార్గంలో తరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అయిన వారంటూ ఎవరు లేని అభాగ్యులను ఆదుకునేందుకు హైదరాబాద్ మెహదీపట్నం నుంచి విచ్చేశారు దశరథ్ కుమార్ అనే మానవతామూర్తి. వారి కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని శివయ్య ఆశీస్సులు పొందారు. అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో కుటుంబ సభ్యులైన శశిరేఖ, శృతిరేఖ, జశ్వంత్, బన్నీ పేర్లపై వారి గోత్రనామమైన తొడమాకుల గోత్రంపై ప్రత్యేక పూజలు నిర్వహించగా ఈ శివబంధువులందరూ పరమేశ్వరలింగానికి స్వయంగా అభిషేకం చేసి అపురూపమైన అనుభూతిని పొందారు. పూజల అనంతరం సేవా మార్గంలో భాగంగా ఈ పుణ్యప్రదేశంలో జీవిస్తున్న అనాథలను ఆదుకోవడంలో భాగంగా తోచిన సాయం చేసి శివానుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా దశరథ్ గారు మాట్లాడుతూ
నా పేరు టి దశరథ్ కుమార్, మాసబ్ ట్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను. Chacharnar park back side, Nehru Nagar, Masab Tank. Amma nanna ఆశ్రమంకి వచ్చాను. చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ అన్నదానం అన్నీ బాగా చేస్తున్నారు. మీద కూడా అన్న అనాథలు చాలా బాగున్నారు. అంతా ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుంది, మంచిగా చూపెడుతున్నారు అందరూ. అంతా చాలా చాలా బాగుంది ఇక్కడ.
ఈ సేవాశ్రమంలో అనాథలను బాగా చూసుకుంటున్నారని పేర్కొన్నారు. వందల మంది అనాథలకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకొని నిత్యాన్నదానానికి సహకరిస్తున్న మానవ దేవుళ్లకు శతకోటి వందనాలు. ఇక మీరు కూడా ఒక్కసారి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి విచ్చేసి అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని, సేవానుభూతిని పొంది శంకరుడి అనుగ్రహంతో ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో జీవించండి. మీరు అభాగ్యులకు చేసే అన్నదానం వల్ల మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారని మర్చిపోకండి.